రక్షించవచ్చాయి దివిజన.
మరి అన్న సామేలు గారు, పాస్టర్ సామేలు గారు చాలా క్లుప్తంగా వివరించవలసిందిగా కోరుతున్నాను.
యేసయ్య పుట్టాడని చూపించే పరము. హల్లెలూయా.
3 సంవత్సరాలు లోకంలో బ్రతికిస్తున్నాం. తను పాపము చేయకుండా మనందరి పాపం అందరికీ హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాం. వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం.
మరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మరి పెద్దలు తులసిరెడ్డి గారు, మరి జిల్లా అధ్యక్షులు మరి గుండ్లకుంట శ్రీరాములు గారు, అదేవిధంగా నగర అధ్యక్షులు మరి విష్ణుప్రీతం రెడ్డి గారి సమక్షంలో మరి ఈరోజు సెమీ క్రిస్మస్ ఎంతగానో మరి ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ఆ రోజు ఆ గొల్గొతా కొండపైన యేసు ప్రభువును హింసించినప్పుడు, రకరకాలుగా ఆయన్ను దూషించినప్పుడు, మరి అమ్మ వీరు ఏం చేస్తున్నారో వీరు వెరుగురు అన్నారు. చూడండి, అంతగా ఆయన్ను దూషించినా కూడా, కొట్టినా కూడా, అంత దెబ్బలు తిన్నా కూడా వారు ఏమి చేస్తున్నారో వారు ఎరుగరు. అంటే వారికి తెలియక వారు ఆ విధంగా చేస్తుంటున్నారు. కానీ వారిని క్షమించమని అన్నారు ఆ రోజు దేవుడు. కాబట్టి మనము కూడా ఆ విధంగా క్షమించే మనసు కలిగి ఈ యొక్క నూతన సంవత్సరంలో జీవించాలని, మరి అన్ని విధాలుగా ముందుకు పోవాలని, మరి ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఉన్నటువంటి పెద్దలు అందరి విధంగా ఆ యొక్క జిల్లా మరి వింగ్స్ చైర్మన్లు కానీ, మరి జిల్లాలో ఉండే కమిటీ మెంబర్లు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగానే ముందుకు పోయే భాగ్యం దయచేయాలని ఆ యొక్క ప్రభువును మనసారా కోరుకుంటున్నాను.